Hello, good evening. Welcome to ARS News Channel. Bigg Boss Telugu season 9 ratings. Bigg Boss తెలుగులో దారుణమైన రేటింగ్స్ని చూస్తుంది. దుకాణం 75 రోజులకే క్లోజ్ చేసేలా ఉంది. ఎస్, అదే మంచిది అనిపిస్తుంది. బిగ్ బాస్ రోజు రోజుకి టీఆర్పీ రేటింగ్ చూస్తుంటే దేనికి నవ్వాలో అర్థం కావట్లేదు, దేనికి ఏడవాలో అర్థం కావట్లేదు. అసలు ఈ అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ కాదు, చూసే ప్రేక్షకులకి అనిపిస్తుంది. లాంచింగ్ డే నుంచి అదే మంచి క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే అలాంటి చెత్త కంటెస్టెంట్తో ఆటలోకి తీసుకొచ్చి వాళ్ళతో మంచి చెడు లేకోకుండా ఏదో సప్పగా నడిపిస్తున్నారు. పోనీ మెల్లగా వాళ్ళే అలవాటు అవుతారని అవకాశం ఇస్తే వాళ్ళు కూడా వారం వారం గడిచే కొంది నామినేషన్ రోజేమో కొట్టుకుంటున్నారు, తర్వాత ఏమో ఎవరి వాళ్ళ తీరు వాళ్ళదే. ఈ ప్రభావం ప్రజలకు చూసి ఎందుకులే అన్నట్టు వదిలేస్తున్నారు. ఈ ప్రభావం రేటింగ్ పై ఎక్కువగా పడుతుంది. బిగ్ బాస్ 9 ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ ఓ రేంజ్లో హైప్ తీసుకొచ్చారు. అది ఆటగాళ్ళకి కాదు అగ్ని పరీక్ష, చూసే ఆడియన్స్ కని మొదట్లోనే తెలిసిపోయింది. నిజానికి బిగ్ బాస్ ప్రారంభమైన ప్రతిసారి కూడా ఎందుకొచ్చిన బిగ్ బాస్ రా నాయన, దీనివల్ల ఏం ఉపయోగం అనే రొటీన్ కంటెస్టెంట్స్ కామెంట్సే వినిపిస్తుంటాయి. తిట్టుకుంటారు కూడా కొంతమంది ఈ రియాలిటీ షో గురించి. తిట్టుకోవటంతో సహా అంతటితో ఉంచరు. ఈ సీజన్లో చిత్ర విచిత్రంగా మార్చేశారు. అగ్ని పరీక్ష అంటూ సెలబ్రిటీ షో కాస్త సంతలా మారింది. ఎవడెవడో వస్తాడు, ఏదేదో చేస్తున్నాడు. ఎంత పెద్ద సెలబ్రిటీలను తీసుకొచ్చినా కూడా బిగ్ బాస్ షోకు మాత్రం పెద్దగా హైప్ రావటం లేదు ఆరంభంలో. కానీ ఐదో వారానికి వచ్చేసరికి కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆడియన్స్ మెల్లగా అలవాటు అవుతుంటారు. పిఆర్ టీంలు కూడా యాక్టివేట్ అయ్యి కొద్దిగా జనానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇక ఐదో వారం తర్వాత నుంచి మెల్లగా ఆట పుంజుకుంటుంది అనుకుంటాము. 10వ వారం అంటే ఈ ఫ్యామిలీ వీక్ వచ్చే టైం కూడా దగ్గరకు వస్తుంది. కానీ ఈ సీజన్లో 9 దరిద్రం ఏంటంటే ఎండిన చెట్టుకి ఏ పక్క ఊపు లేనట్టు ఎంత లేపినా కానీ ఈ సీజన్ మాత్రం జనాలకు నచ్చటం లేదు. హౌస్లో వరస్ట్ కంటెంట్స్ ఉండటం, వాళ్ళకి బాండింగ్, ఎఫ్ఐఆర్లు, పనికి మాలిన డ్రామాలు తప్పితే ఆడియన్స్కి మాత్రం వినోదాన్ని మాత్రం పంచడం లేదు. అప్పట్లో సీజన్ 6 the worst season అని చెత్త రికార్డు ఉండేది. మన Bigg Boss reviews Adireddy, Geethu Royal contestants బాగా వెళ్ళిపోయారు. ఈ సీజనే చెత్త అనుకుంటే ఆగండ్రా బాబు, వాళ్ళకంటే మేము ఇంకా చెత్త అనేలాగా ఈ కంటెస్టెంట్స్ ఉన్నారు.
దీంతో ఇలాంటి సోది బ్యాచ్ కంటెస్టెంట్స్గా పెట్టుకున్నందుకు బిగ్ బాస్ వచ్చి వాళ్ళు ఇబ్బంది పడేది కాక చూసే ప్రేక్షకులను సైతం ఇబ్బంది పెడుతున్నారు. దీంతో బిగ్ బాస్ సీజన్ 9కి వస్తున్న టీఆర్పీ రేటింగ్లు ఓవరాల్గా 43 వీక్స్ ఉంటే ఈ బిగ్ బాస్ సీజన్ 9కి అర్బన్ రూరల్లో 5.03 పూర్ రేటింగ్ వస్తుంది. ఎంత దారుణం అంటే లీస్ట్ టీఆర్పీ రేటింగ్లో వచ్చిన సీరియల్ కంటే బిగ్ బాస్ they తక్కువ రేటింగ్గా ఉంది. కార్తీక దీపంకి 14.36, ఇల్లు ఇల్లాలు ప్రియురాలు 13.84, ఇంటింటి రామాయణం 11.60, గుండె నిండా గుడి గంటలు 10.91, చిన్ని సీరియల్ 1.84, నిండు మనసులు 8.37, నువ్వు అంటే నా జతగా 5.88 ఇలా సగటున ఉండగా ఒక్క శనివారం ఆదివారం మాత్రమే 6.63తో సగటున కొంచెం ఇంట్రెస్టింగ్గా మారుతుంది. అంటే హోస్ట్ నాగార్జున వచ్చే ఎపిసోడ్ కాబట్టి ఆ సీరియల్స్ రేటింగ్స్ దాటి కొంచెం రేటింగ్స్ పెరుగుతున్నాయి. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్రైమ్ టైంలో కూడా మధ్యాహ్నం ప్రసారమయ్యే సీరియల్స్ కూడా బీచ్ చేయలేకపోతుంది. బ్రహ్మముడి 6.15, నిన్ను కోరి 5.62 సాధించగా బిగ్ బాస్ వాటికంటే తక్కువగా 5.03తో పూర్ రేటింగ్లో పరిమితమైంది. అసలు మధ్యాహ్నం టైంలో బిగ్ బాస్ నాన్ స్టాప్ కానీ హాట్స్టార్ ప్రీమియంలో ప్రోమోలు కానీ చూడటానికి కూడా జనాలు ఇష్టపడటం లేదు. ఈసారి ఏంటో కానీ బిగ్ బాస్ సీజన్కి ప్రోమోలు కట్ చేసే వాళ్ళు కానీ ఇంకా ప్రోమోస్కి అన్సీన్ రిలీజ్ చేసే వాళ్ళు కానీ ఎంత జాకీలు పెట్టి లేపినా కానీ బిగ్ బాస్ 9 మాత్రం ఆ ప్రోమోలు కూడా సరిగ్గా ఉండటం లేదు. ఒకప్పుడు సీజన్లో ఏదన్నా ప్రోమో వస్తుందంటే దానికి మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి కొంత ఇంట్రెస్టింగ్గా టాస్క్ల గురించి పెద్ద పెద్ద సీక్రెట్స్ కాకుండా ఎంతో ఇంట్రెస్టింగ్గా చూపించేవాళ్ళు. ఇప్పుడు ఈ సీజన్కు మాత్రం అసలు కనీసం చూడటానికి కూడా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఇది ఇలాగ ఉంటే 100 రోజులు పెట్టి వేస్తే 75 రోజులకే దుకాణం సర్దితే మంచిదని చాలామంది ప్రేక్షకులు సైతం సోషల్ మీడియా వేదికగా ప్రోమోల కింద మెసేజెస్, కామెంట్స్ రూపంలో తెలుస్తున్నారు. నిజంగా ఇది ఈ సీజన్ మాత్రం ప్రేక్షకులకి అగ్ని పరీక్ష అవసరమా అనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. దీనిపై మీ కామెంట్ ఏంటో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.